మంత్రి నాదెండ్ల మనోహర్ కామెంట్స్. గత వైసీపీ ప్రభుత్వం పౌర సరఫరాల శాఖను అవినీతిలోకి నెట్టేసింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పౌర సరఫరాల శాఖలో మార్పులు తెస్తున్నాం. పేదల బియ్యం ప్రక్కదారి పెట్టకుండా చెక్ పోస్టులు ఏర్పాటు చేశాం. విశాఖలో 3 చెక్ పోస్టులు ఏర్పాటు చేశాం. చెక్ పోస్టులలో 33 మంది సిబ్బందితో 3 షిఫ్ట్లలో 24 గంటలు పనిచేస్తారన్నారు.
How are you?
Sir.
Should we hold the bottle so that it's more clearer?
Sir. Sir, commissioner. Sir, sir.
Thank you. ఒక్క నిమిషం, మీరు కొంచెం ఓపిక ఉంటే ఒకసారి మీకు జస్ట్
దాన్ని మళ్ళీ రైస్ కర్నల్స్ లాగానే తయారు చేస్తారు. సో ఆ విధంగా ఇంకా తినడానికి కానీ దేనికి కూడా ఏం కానీ చూడడంతో పాటు ఇంకా మనం కోర్టుకి వెళ్తూ ఉంటే మేము అక్కడ టెస్ట్ ఏ విధంగా చేశారని అవి అన్నిటిని నిరూపించుకోవడానికి ఇది ఫార్టిఫైడ్ అని కొంచెంగా మంది ఆ వ్యవస్థ, తనిఖీ వ్యవస్థ బలం పడుతుంది అని రెండు ఇమీడియట్గా చేయడానికి వీలు పడుతుంది. రెండోది మనకి కూడా అంటే కోర్టులో కూడా నిరూపించుకోవడానికి.
Spray చేయాలా?
సార్ చూడండి
ఇక్కడే చూపిస్తా.
సార్, కొంచెం పైకి సార్, కొంచెం పైకి సార్. అంతే సార్, అంతే సార్.
శాంపులే కాబట్టి HCl यहाँ पे डाल दिया. చూడండి, పింక్ అయిపోయింది. Own area you see that?
అయింది సార్, అయింది, అయింది.
No, they're in very high dilution.
No, they're not.
So he has taken, yes, sir.
Thank you very much. We'll తీసుకో డిపార్ట్మెంట్ పంపించు. Right, come. Well done.
Yeah, nationally recognized. Huh? He is from the department, he's our manager quality.
Can just దీని ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా you deserve it more. Great solution.
Our manager quality, sir, Mr. Gannath has worked really hard, sir.
Yeah, come.
He's almost like a scientist only.
Well done. Come.
So, చాలా సంతోషం.
No, many initiatives you have taken.
He has taken, yes, sir.
Thank you very much. We'll తీసుకో డిపార్ట్మెంట్ నుంచి పంపించు. Right, come. Well done.
He's nationally recognized. Huh? He is from the department, he's our manager quality for the department. He is recognized across the country also.
చెప్పండి.
As one of the leading quality అయిపోతుంది కంప్లీట్గా. సో ఏ విధంగా కూడా ఇది నాన్ ఫార్టిఫైడ్, జనరల్గా ఏదైతే తీసుకున్న అంటే బయట అమ్ముతున్న బియ్యం ఇది.
చాలా మంది ఇప్పటికి కూడా ఆ రైస్ మీద అవగాహన లేకే చాలా మంది రిటర్న్ ఇచ్చే పరిస్థితి. అంటే అంగన్వాడీ సెంటర్లో కానీ లేకపోతే ఇంకే విధంగా అయినా అంటే అవగాహన అనేది చాలా.
అది కలిపారు. No, I'm confident that with, sir, I'm confident that with these revolutionary measures, mobile towers identify చేసాం. సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. ఆయన కూడా ఆర్డర్స్ ఇచ్చారు. నాకు తెలిసినంతవరకు ఏఎస్ఆర్ జిల్లాలోనూ కొన్ని మాన్యం జిల్లాలో ఉన్న కొన్ని ప్రాంతాల్లో జరిగిన విషయం మా దృష్టికి వచ్చింది. మేము కూడా వెళ్ళాం.
స్టార్టింగ్ ఒక ఆర్డర్ ఇలా
లోగో లోపల కట్టచ్చు కదా.
కంప్లీట్ క్లియర్. సారీ అండి, చెప్పండి చెప్పండి.
సార్, ఇప్పుడు లాస్ట్ 2 మంత్స్ నుంచి రైస్ డెలివరీలో బాగా లేట్ అవుతుంది సార్. స్టేజ్ 1 నుంచి స్టేజ్ 2 వరకు.
ఓకే,
దానివల్ల స్టేజ్ 2 కాంట్రాక్ట్ ఇబ్బంది పడుతున్నాడు, డీలర్ ఇబ్బంది పడుతున్నాడు, కార్డుదారు ఇబ్బంది పడుతున్నాడు. టెక్నికల్ ప్రాబ్లం
లోనే జరుగుతున్నప్పుడు బయట ఎన్ని పెట్టిన ప్రయోజనం ఏంటి?
ఏమండి
ఎన్ని మొబైల్ కిట్స్తో చెక్ చేసిన ప్రయోజనం ఏంటి?
ఖాళీది ఖాళీ.
కిట్స్ నీ పక్కన పెట్టేమన్నాను so that at the right time.
Should we hold the bottle inside? Okay, అందరికి నమస్కారం అండి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో ఒక పాతుపోయిన వ్యవస్థ ఏదైతే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా దాదాపు 4,42,00,000 మంది ప్రజానికానికి ప్రతి నెల మేము అందించే పీడిఎస్ సరుకులు, ఆ ప్రక్రియలో భాగంగా నాణ్యత లోపం కావచ్చు, లేదా ఒక వ్యూహంతో పక్కదారి పట్టించాలని చాలా లోతుగా వాళ్ళు చేసిన ప్రయత్నాలు, వీటన్నిటినీ అధ్యయనం చేసుకుని ఎప్పటికప్పుడు మా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి, అదేవిధంగా మా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి మాకున్న వెసులుబాటు చట్ట రూపంలో కానివ్వండి, అధికార యంత్రాంగం కానివ్వండి, ఇతర డిపార్ట్మెంట్లతో మేము చేయాల్సిన కోఆర్డినేషన్ కానివ్వండి, కోఆపరేషన్ కానివ్వండి, వీటన్నిటినీ బేస్ చేసుకుంటూ ఒక బలమైన పోరాటం చేస్తూ వచ్చాం. మీ అందరికీ తెలుసు, గత సంవత్సరం కాకినాడ పోర్ట్లో ఏ విధంగా అక్రమ రవాణా జరుగుతుందో దానిపైన అక్కడ లోతుగా అధ్యయనం చేసి అక్కడ క్రిమినల్ కేసెస్ కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ సీజ్ చేయడం కానివ్వండి, చట్టపరంగా మేము తీసుకోవాల్సిన చర్యలు వారిపైన తీసుకుని ఇటువంటి పరిస్థితులు మరి ఇంకోసారి రాకూడదనే ఆలోచనతోటి 3 చెక్ పోస్టులు నిర్మాణం చేసి అక్కడి నుంచి రవాణా అయ్యే ప్రతి సరుకు ఏదైతే ఇతర దేశాలకి వాళ్ళు ఎగుమతి చేస్తున్నారో అందులో ఎక్కడ కూడా మన దేశానికి సంబంధించిన మన పీడిఎస్ రైస్ ఉండకూడదనే ఆలోచనతోటి తనిఖీలు చేసుకుంటూ మేము ఆ కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాం. కూటమి ప్రభుత్వం ఏర్పడినాక ఇప్పుడు వరకు 14 నెలల్లో 5,65,000 క్వింటాళ్ళు బియ్యం మేము స్వాధీనం చేసుకున్నాం. దీని ధర దాదాపు 245 కోట్ల రూపాయలు. ఇది గత ప్రభుత్వంతో పోలిస్తే 5 సంవత్సరాల్లో కూడా వాళ్ళు ఈ విధమైన చర్యలు తీసుకోలేదు. 5 సంవత్సరాల్లో మొత్తం వాళ్ళు చేసింది 5,30,000 క్వింటాల్. దాదాపు 230 క్రిమినల్ కేసెస్ పెట్టాం. చాలా చోట్ల కోర్టులో ఈ పోరాటం జరుగుతోంది.
ఈ అవగాహనలో మాకు అర్థమైంది ఏంటంటే, విశాఖపట్నం నుంచి కూడా చాలా సందర్భాల్లో ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయని మా దృష్టికి వచ్చినప్పుడు, గతంలో కూడా నేను కంటైనర్ పోర్ట్ సందర్శించాను, జేసీ గారు ఉన్నారు అప్పుడు. ఆ రోజు కూడా మేము హెచ్చరించాం అందరికీ, మేము చేసే ఈ ప్రక్రియ ఎక్కడ కూడా సక్రమంగా న్యాయబద్ధంగా వాళ్ళు చేసుకున్న వ్యాపారంలో ఎక్కడ కూడా మేము అడ్డుపడం. కానీ మన దేశ సంపద, మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఇంత భారీ స్థాయిలో డబ్బులు వెచ్చించి దాదాపు 46 రూపాయల కిలో బియ్యం మనం ప్రతి నెల సరఫరా చేస్తున్నప్పుడు ఈ విధంగా అవగాహన లేకపోవడం వలన, స్థానికంగా ఉన్న కొన్ని సమస్యల వలన, లేదా ఇందాక నేను అన్నట్టు పాతుపోయిన ఒక మాఫియా వలన ఒక మార్పు తీసుకురావాలనే తపనతోటి మేము కొన్ని సంస్కరణలు తీసుకొచ్చాం. గతంలో మేము ఒక లారీని ఆపి అందులో ఉన్న బియ్యాన్ని మేము పరిశీలించి, మాకు కూడా ఒక వ్యవస్థ ఉంది, ట్రైనింగ్ అయిన టెక్నికల్ అసిస్టెంట్లు ఉంటారు, సీనియర్ అధికారులు ఉంటారు. సీజ్ చేసిన శాంపుల్ని మేము ల్యాబ్కి పంపించి ల్యాబ్ రిపోర్ట్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సి వచ్చేది. దీని గురించి మేము కొంచెం లోతుగా అధ్యయనం చేసి ఏ విధంగా మేము క్విక్ రెస్పాన్స్ చేయగలుగుతాం, ఎందుకంటే కస్టమ్స్ అధికారులతోటి, విశాఖపట్నం పోర్ట్ అధికారులతోటి, ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ లాజిస్టిక్స్ హబ్లో ఉన్న యాజమాన్యంతో మేము అనేక సందర్భాల్లో సమావేశం నిర్వహించినప్పుడు బిజినెస్ ఆటంకం కలగకుండా దయచేసి మీరు మాకు సహకరించమని వాళ్ళు కోరినప్పుడు తూచా తప్పకుండా దాన్ని పాటిస్తాం. ఎక్కడ కూడా మీకు మీ బిజినెస్ వ్యాపారాల్లో ఇబ్బంది కలగకుండా విశాఖపట్నానికి చెడు పేరు రాకుండా చూడాలనే మా ప్రయత్నం. ఎవరైతే ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారో వారిపైన మాత్రం కఠినంగా వ్యవహరిస్తాం, ఎక్కడ కూడా ఉపేక్షించాం. ఈ ఎన్ఫోర్స్మెంట్ అనేది ఒక ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ మాది. సో 100కి 100% ఆ మార్పు తీసుకొచ్చే విధంగా, ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకునే విధంగా మేము రైతాంగం దగ్గర నుంచి సేకరిస్తున్న ధాన్యాన్ని మంచి క్వాలిటీ సరఫరా చేసేటట్టు మా వంతు మేము ప్రతిరోజు కృషి చేస్తూనే ఉన్నాం. మిల్లలతో కూర్చుంటున్నాం, ఎఫ్సిఐతో కూర్చుంటున్నాం. ఆ చర్చల్లో మేము ఏ విధంగా మేము దీన్ని మెరుగుపరచవచ్చు, వినియోగదారులు పొరపాటున తెలియక ఇంత హై న్యూట్రిషన్ వాల్యూ ఉన్న బియ్యాన్ని తక్కువ ధరకు అమ్మేస్తుంటే ప్రభుత్వానికి కూడా దీనిపైన ఒక ఆందోళన వస్తుంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సహకారంతో అనేక సంస్కరణలు మేము తీసుకొచ్చాం ఈ సంవత్సర కాలంలో. అందులో భాగంగా ఈరోజు మీ ముందు ప్రవేశపెట్టబోతున్నాం మొబైల్ కిట్స్ తీసుకొచ్చాం. ఈ మొబైల్ కిట్స్ ద్వారా